Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వ్లాగ్ వచ్చేసి బియ్య పిండితో చక్కగా మెరిసే తెల్లదనాన్ని ఏ విధంగా పొందాలో వ్లాగ్ రూపంలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. One of the face pack video అని కూడా చెప్పచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యంపిండి facepack కోసం ఒక చిన్ని బౌల్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ మైన బియ్యపిండిని యాడ్ చేసుకోండి. ఇందులోనే కాస్తంత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మా చిన్న పాప అయితే ప్యాక్ని ప్రిపేర్ చేస్తూ ఉందండి. ఇందులోనే కాసిన్ని పచ్చి పాలు యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఒకేసారి పాలన్నీ ఎక్కువగా వేయొద్దండి, కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా కలుపుకోవాలి. మరీ జారుడుగా మరీ గట్టిగా కాకుండా ఫేస్ పైన అప్లై చేసినప్పుడు కాస్త నిలిచే విధంగా చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ప్యాక్ని నేను ఫేస్కి కూడా అప్లై చేసి చూపిస్తానండి. రిజల్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. బియ్యపిండితో చాలా ఫేస్ ప్యాక్స్ ఉన్నాయండి. వేసవిలో బియ్యంపిండి facepack అనేది స్కిన్కి మంచి చల్లదనాన్ని కూడా ఇస్తుంది. బియ్యపిండిని పూర్వకాలంలో చర్మ రక్షణకు ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళనమాట. ఇది ముఖం పైన ఉన్న ట్యాన్ని రిమూవ్ చేసేసి ముడతల్ని కూడా పూర్తిగా తగ్గించేస్తుందండి. ఈ ప్యాక్ని ఫేస్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. మనం ఫేస్కి అప్లై చేసుకునే ముందు ఫేస్ వాష్ ఏమీ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నార్మల్గా మనం ఎలా ఉన్నామో అలానే ఈ ప్యాక్ని ఫేస్కి అంతా బాగా అప్లై చేసుకోవచ్చు. ఇది బాగా డ్రై అయిన తర్వాత కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, సోప్ ఏమీ అవసరం లేదండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత ముఖానికి సహజవంతమైన మెరుపు అనేది వస్తుందన్నమాట. నా ఫేస్ చూడండి, ప్యాక్ ముందు ఏ విధంగా ఉందో, ప్యాక్ వేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో రిజల్ట్ అనేది మీరే గమనించవచ్చు. జస్ట్ ఒక్క ఫేస్ ప్యాక్తోనే రిజల్ట్ ఈ విధంగా ఉంటే మనం డైలీ అప్లై చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఎండాకాలంలో ఈ బియ్యపిండి facepack అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మనం అలాగే పచ్చిపాలు కూడా వేసాము. ఈ పచ్చిపాలు కూడా స్కిన్ టోన్ని మంచిగా మెరిసేదానికి యూజ్ అవుతాయి. కాచిన పాల కంటే పచ్చిపాలు చాలా మంచిదండి. ఇక పసుపు గురించి అందరికీ తెలిసిందే. ముఖానికి ఇన్స్టెంట్గా గ్లోని ఇవ్వటానికి పసుపు చక్కగా యూజ్ అవుతుంది. చర్మం పైన మురికి, ట్యాన్, స్పాట్స్ ఇవన్నీ రిమూవ్ చేసుకోవటానికి కూడా పసుపు అనేది చక్కగా యూజ్ అవుతుంది. ముఖం పైన ఏమన్నా పింపుల్స్ ఉన్నా, డార్క్నెస్ ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. పసుపు గురించి, బియ్యపిండి గురించి, పాల గురించి ఎక్స్పెషల్లీ మనం చెప్పాల్సిన విషయం ఏం కాదండి, అందరికీ అన్నీ తెలిసిన విషయాలే. ఈ మూడింటి కాంబినేషన్లో ఫేస్ ప్యాక్ అనేది చర్మానికి మంచి మెరిసే తెల్లదనాన్ని ఇస్తుందన్నమాట.
ఇలా ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్క్రబ్బింగ్ లాగా బాగా స్కిన్ అంతా రుద్దేసేయండి. ఇలా చేయటం వలన ముడతలు అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత కదలకుండా అలాగే ఒక టెన్ మినిట్స్ కూర్చోండి. కదిలి స్కిన్ని మనం టచ్ చేస్తూ ఉంటే ముడతలు వచ్చేస్తాయి. ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు సైలెంట్గా అలా కూర్చున్నామంటే స్కిన్ టోన్ అనేది ముడతలు పడుకోకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే వ్లాగ్ కోసము చక్కగా ప్యాక్నంతా అప్లై చేసేసుకున్నానండి. మా పిల్లలకి హాలిడేస్ కదా, వాళ్ళు ఇంకా మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు టీవీ చూస్తూనే ఉంటారండి. చిన్న పాప అయితే బయటికి వెళ్ళి ఆడుకుంటుంది, పెద్ద పాప అప్పుడప్పుడు వెళ్తూ ఉంటుందండి. టీవీలో కళావతి మూవీ వస్తుంది. ఆ కళావతి మూవీని ఓ వంద సార్లు రెండు వందల సార్లు చూసే ఉంటారు, అయినా కూడా మళ్ళీ చూస్తూనే ఉంటారండి వీళ్ళు. అంత ఇంట్రెస్ట్ అనమాట. ఏవైనా దయ్యం సినిమాలు కానీ హర్రర్ సినిమాలు కానీ చూసిన వాటిని మళ్ళా చూడటం వీళ్ళకు చాలా ఇష్టము. యాక్చువల్లీ ఏంటంటే మా చిన్న పాప బయటికి వెళ్ళి ఆడుకోవాలి, కాకపోతే ఆ సినిమా వస్తుందని అలా కూర్చొని సినిమా చూస్తూ ఉంది. కొద్దిసేపటి తర్వాత చూడండి, ప్యాక్ అనేది నీట్గా డ్రై అయిపోయింది. మన చేతికి కూడా ఎక్కడా అంటుకోవట్లేదు. ఇప్పుడు ఫేస్ వాష్ చేసి మీకు చూపిస్తాను. ఫేస్ అంతా చక్కగా కడిగేసిన తర్వాత చూడండి స్కిన్ టోన్ అనేది ఎలా ఉందో. ముందు స్కిన్ టోన్కి ఇప్పుడు స్కిన్ టోన్కి డిఫరెన్స్ అనేది మీరే అబ్జర్వ్ చేయొచ్చు. ప్యాక్కి ముందు స్కిన్ టోన్ అనేది కాస్త జిడ్డు జిడ్డుగా ట్యాన్ అంతా ఉండి కొద్దిగా బ్లాక్గా అనిపించింది. ఇప్పుడైతే చక్కగా అనిపిస్తుంది. ఫేస్ కూడా నాకు ఫ్రెష్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను koyitaaku madikaya pullagura చేశానండి. ఒక పెద్ద మాడికాయ తీసుకొని ఒక koyitaaku కట్ట తీసుకొని పప్పు చేద్దాం అనుకున్నాను మామూలుగా. కాకపోతే koyitaaku కట్ట పెద్దగా ఉంది, మాడికాయ కూడా పెద్దగా ఉంది, ఇంకా పప్పు ఎందుకు అని చెప్పేసి పుల్లగూరగా ప్రిపేర్ చేసేసాను. ఎవరైనా మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ పెడతారు, నేనేంటంటే ఈవినింగ్ ప్యాక్ని ముందు అప్లోడ్ చేసి తర్వాత మార్నింగ్ చేసిన పుల్లగూర రెసిపీని తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మా చిన్న పాప అయితే కనుక ఇంకా మామిడికాయ ముక్కలు కోస్తూ ఉందండి. పడుకొని ఫైవ్ రూపీస్ ఇయ్యి, టెన్ రూపీస్ ఇయ్యి అని గొడవ చేసి చేసి ఒక ఫైవ్ రూపీస్ ఇస్తానులేవే మామిడికాయ గొయ్యవే అంటే మామిడికాయని కోస్తూ ఉంది. నేను అంతలోగా కొయ్యటాకునంతా చక్కగా ఒలిచేసి పెట్టేసుకున్నాను. ఈ రెసిపీని ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. చాలా టేస్టీతో ఉంటుంది. ఇది summer and Rayalaseema special recipe అని చెప్పచ్చు. ఎక్కువగా రాగి సంగటిలోకి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. సమ్మర్లోనే మనకు మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి సమ్మర్ స్పెషల్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. పుల్లగూర అయితే చాలా టేస్టీతో ఉంటుందండి. నేను ఎక్కువగా పుల్లగూరలు ఏంటంటే కుండలోనే చేస్తాను, మంచి రుచి ఉంటుంది కుండలో చేస్తే, అందుకనే కుండలోనే పుల్లగూరలు చేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఈ కొయ్యటాకు తినటం వలన మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఆ వీడియో లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వేసవిలో కొయ్యటాకు అనేది మంచి చల్లదనాన్ని కూడా ఇస్తుందన్నమాట.
ఈ koyitaaku madikaya కాంబినేషన్తో pullagura recipe సూపర్గా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరింది. మేము అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటుంటాము. యాక్చువల్లీ ఏంటంటే మేము koyitaaku koyitaaku అంటూ ఉంటాము. దీని పేరు తోటకూర అండి. తెలంగాణలో ఎక్కువగా తోటకూర అంటారు. మేమైతే మా సైడు koyitaaku అంటాము. రెసిపీ అయిపోయిన తర్వాత ఈ పాప మా ప్రియ అనమాట, మా పాప వాళ్ళ ఫ్రెండు, ఇద్దరితో కలిసి ఒక షార్ట్ వీడియో చేశానండి. అది కంప్లీట్ అయిన తర్వాత ఇక మేడపైకి తీసుకెళ్ళేసి పిల్లలకి జడలు వేస్తూ ఉన్నాను. మార్నింగ్ నుంచి మా పెద్ద పాప జడ కూడా వేసుకోలేదు, హాలిడేస్ కదా, టీవీ చూస్తూనే ఉందన్నమాట. ఇప్పుడు టైం కుదిరింది తనకి, ఈవినింగ్ టైము. ఇప్పుడు తను జడేసుకుని ఫ్రెష్ అవుతూ ఉంది. మా చిన్నది ఏంటంటే కూలర్లో గడ్డి ఉందండి, అది పాత కూలరు పైన పడేసాము. ఆ గడ్డి తీసుకొచ్చి పిచ్చుకలకి గూడు తయారు చేస్తూ ఉందండి. పక్కన మా ఓనర్ వాళ్ళ ఇంట్లో పిచ్చుకలు గూడు పెట్టుకో ఉన్నాయి. ఆ గూడు మన ఇంట్లో కూడా పిచ్చుకలు పెట్టుకుంటాయి. ఈ గడ్డినంతా అక్కడక్కడ వేస్తా ఇంట్లో, ఆ పిచ్చుకలు తీసుకెళ్ళి మన ఇంట్లో కూడా గూడు పెడతాయి, లేకపోతే నేనే గూడు తయారు చేసి పైన పెట్టేస్తా అట్లా అని చెప్పేసి ఆ మా గడ్డినంతా కడిగి ఏదేదో చేస్తుందండి తన వేలో పిచ్చి పిచ్చిగా కడిగేసేసి ఒక చిప్పలో పెట్టి గూళ్ళలాగా చేసి ఇంట్లో ఒక మూలను పెట్టేసింది. సమ్మర్ హాలిడేస్ కదా, ఇక వీళ్ళు ఏం చేసినా మనం భరించాల్సిందే, పిల్లల్ని అలా వదిలేయాల్సిందే. ఆమె ఇష్టం వచ్చినట్లు ఏదో చేస్తూ ఉందండి మా పాప అయితే గనక. టుడే వ్లాగ్ అయితే ఇదేనండి, one of the face pack video, పిల్లలతో కొన్ని షార్ట్ వీడియోస్, అలాగే koyitaaku madikaya pullagura recipe preparation అనమాట. మరి మీకు ఈరోజు మేము చేసిన వ్లాగ్ వీడియో నచ్చినట్లయితే రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తామండి. Bye friends. మా పాప చేసిన పిచ్చుగూడిని అది బాగా ఆరిన తర్వాత బాగా చేసింది చిప్పలో, అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను గూడు ఏ విధంగా చేసింది అన్నది కూడా. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe.